ఇతనికి ప్రజలన్నా ప్రజాస్వామ్యం అన్నా ఎంత చీప్ ఎంత చిల్లరి అభిప్రాయం ఉందో ఈ మాటలు చెప్తాయి ఇంత నిస్సిగ్గా మాట్లాడుతున్నాడు అంటే జనాలు బిర్యానీల కోసం పలావుల కోసం ఓట్లేస్తారు ఆ రోజు సంవత్సరాల ధరపడి రోడ్లంపడబడి తిరిగి రికార్డు స్థాయి మందికి ముద్దులు పెట్టి బాబు ఒక్క ఛాన్స్ అని చెప్పి అడక్క తింటే ఆ రోజు ఓట్లేసారు ఫోన్లే ఓసారి అవకాశం పెడతామని ఆ తర్వాత నువ్వు గుద్దిన గుద్దులకి నడ్డి విరిగి నెప్పిని పంటి దిగువన భరించి మరి నిన్ను ఎప్పుడెప్పుడు వదిలించుకుందా అని ఎదురు చూసి మరి వదిలించుకుంటే ఈరోజు నా తప్పేమీ లేదు అంత జనాల తప్పే జనాలు ఆశబోతులు కాబట్టి తిండి బోతులు కాబట్టి బిర్యానీ ఆశపడే చిల్లర వెదవలు కాబట్టి చంద్రబాబు నాయుడు కొట్టేసేశారు అని చెప్పి ఈరోజు భ్రమలో బ్రతుకుతున్నావే ఇల్లు ఎక్కడన్నా చూపించుకోమ చూపించుకో ఇతనికి ప్రజలన్నా ప్రజాస్వామ్యం అన్నా ఎంత చీప్ ఎంత చిల్లరి అభిప్రాయం ఉందో ఈ మాటలు చెప్తాయి ఇంత నిస్సిగ్గుగా మాట్లాడుతున్నాడు అంటే జనాలు బిర్యానీల కోసం పలావుల కోసం ఓట్లేస్తారు ఆ రోజు సంవత్సరాల తరబడి రోడ్లంపడబడి తిరిగి రికార్డు స్థాయి మందికి ముద్దులు పెట్టి ఒక్క ఛాన్స్ అని చెప్పి అడక్క తింటే ఆ రోజు ఓట్లేసారు ఫోన్లే ఓసారి అవకాశం పెద్ద ఆ తర్వాత నువ్వు గుద్దిన గుద్దులకి నడ్డి విరిగి నెప్పిని పంటి దిగువన భరించి మరి నిన్ను ఎప్పుడెప్పుడు వదిలించుకుందా అని ఎదురు చూసి మరి వదిలించుకుంటే ఈరోజు నా తప్పేమీ లేదు అంత జనాల తప్పే జనాలు ఆశబోతులు కాబట్టి తిండి బోతులు కాబట్టి బిర్యానీ ఆశపడే చిల్లర వెదవలు కాబట్టి చంద్రబాబు నాయుడు కొట్టేసేసారు అని చెప్పి ఈ రోజు భ్రమలో బ్రతుకుతున్నావే ఇల్లు ఎక్కడన్నా చూపించుకో చూపించుకో ఇతడికి ప్రజలన్నా ప్రజాస్వామ్యం అన్నా ఎంత చీప్ ఎంత చిల్లరి అభిప్రాయం ఉందో ఈ మాటలు చెప్తాయి ఇంత నిస్సిగ్గుగా మాట్లాడుతున్నాడు అంటే జనాలు బిర్యానీల కోసం పలావుల కోసం ఓట్లేస్తారా ఆ రోజు సంవత్సరాల తరబడి రోడ్లంపడబడి తిరిగి రికార్డు స్థాయి మందికి ముద్దులు పెట్టి బాబా ఒక్క ఛాన్స్ అని చెప్పి అడక్క తింటే ఆ రోజు ఓట్లేసారు ఫోన్లే ఓసారి అవకాశం పెడతామని ఆ తర్వాత నువ్వు గుద్దిన గుద్దులకి నడ్డి విరిగి నెప్పిని పంటి దిగువన భరించి మరి నిన్ను ఎప్పుడెప్పుడు వదిలించుకుందా అని ఎదురు చూసి మరి వదిలించుకుంటే ఈరోజు నా తప్పేమీ లేదు అంత జనాల తప్పే జనాలు ఆశబోతులు కాబట్టి తిండి బోతులు కాబట్టి బిర్యానీ కాసిపడే చిల్లర వెలవలు కాబట్టి చంద్రబాబు నాయుడు కొట్టేసేశారు అని చెప్పి ఈ రోజు భ్రమలో బ్రతుకుతున్నావే ఇల్లు ఎక్కడన్నా చూపించుకోమ చూపించుకో